మాతరం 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 మాతరం
వందే మాతరం వందే మాతరం.
చూడండి.
చూడండి బాబు, ఈ బాబు యొక్క క్లాస్మేట్.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే.
నిన్న జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్లో ఉమ్మడి అనంతపురం జిల్లా వాసి జవాన్ అయినటువంటి మురళీకృష్ణ గారు అమరులైనారు. మరి మురళీ నాయక్ గారికి మేము మేము మీ- మీ తల్లిదండ్రులకి మేము వెంట ఉంటాం. ఇది నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క ఆశయాన్ని ఖచ్చితంగా మేము నెరవేరుస్తామని ఈరోజు మరో భగత్ సింగ్ అనే మురళీ నాయక్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా చిన్న వయసు, ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మురళీ నాయక్ గారు ఈరోజు పాక్ అదేవిధంగా భారత్ యొక్క యుద్ధంలో అమరులైనారు. ఖచ్చితంగా భారతదేశం అంతా నీ వెంట ఉంటుందని, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు ఆ భగవంతుడు మంచి ప్రార్థించాలని కోరుతున్నాం. నా పేరు టిపి రామన్న, నేను విద్యార్థి నిరుద్యోగ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు. అదేవిధంగా రెండో రోడ్డు పార్క్ స్టడీ మిత్రబృందం కూడా ఈ యొక్క ర్యాలీలో, కొవ్వొత్తి ర్యాలీలో నివాళులర్పించడం జరిగింది. జై.
నా పేరు ఉమాశంకర్, రెండవ రోడ్డు పాత స్టడీ మిత్ర బృందం మరియు బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అనంతపురం జిల్లా. మరి ఈరోజు అందరికీ తెలిసిన విధంగా మన మురళీ నాయక్ గారు ఇక్కడ మా పార్క్ ఓల్డ్ స్టూడెంట్గా ఇక్కడ ఉన్నారు. అంతేకాకుండా ఈయన మన దేశం కోసం, దేశంలో ఉన్న ఆడపడుచుల యొక్క కన్నీరు తుడవడానికి తన ప్రాణాలు సైతం పోగొట్టుకున్నాడు. కాబట్టి వారికి వారి ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబానికి మద్దతుగా మేము ఈరోజు ఈ ర్యాలీని చేస్తున్నాం. జోహార్ జోహార్ జోహార్.